హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to Ammukutty Kathalu. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు motivational story సిరీస్ చూస్తున్నారు కదా! ఈరోజు అందులో భాగంగా మీరు తెలుసుకోబోతున్న కథ పేరు పురస్కారంగా వచ్చిన తల్లి మాట. అర్జున్ అనే 7వ తరగతి విద్యార్థి ఒక చిన్న ఊరిలో ఉండేవాడు. చదువు అంటే ఆసక్తి ఉండేది గాని ప్రతిసారి పరీక్షల్లో మధ్యమ స్థాయిలోనే మార్కులు రావడం వల్ల మూడాఫ్ అయిపోయేవాడు. ఒకరోజు తల్లి నెమ్మదిగా దగ్గరికి వచ్చి ఇలా అంది: బాబూ, మార్కులు అంత ముఖ్యమైనవి కావు. కానీ నీవు ప్రయత్నించిన తీరే నిజమైన గెలుపు. ఆ మాట అర్జున్ మనస్సులో వేసుకున్నాడు. ప్రతిరోజు చిన్న చిన్న టైం టేబుల్ వేసుకుని చదవడం మొదలుపెట్టాడు. వీడియోలు చూసి, టీచర్లను అడిగి ప్రతిరోజు గంట ఎక్కువగా కష్టపడ్డాడు. పరీక్షలు వచ్చాయి. ఫలితాల రోజున స్కూల్కి వెళ్తుంటే తండ్రి ఇలా అన్నాడు: నీ కష్టం నిన్ను గెలిపిస్తే నీ తల్లిని గర్వపెడుతుంది. ఫలితాలు వెలువడ్డాయి. అర్జున్ స్కూల్లో టాప్ 3లో నిలిచాడు. తల్లి వచ్చి కన్నీళ్లతో అన్నది, నువ్వు గెలవలేదు బాబూ, నీ కష్టం గెలిచింది అని చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఈరోజు ఈ కథలో మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, హార్డ్వర్క్ చేయడమే నిజమైన టాలెంట్. ప్రోత్సాహం, పట్టుదల ఉంటే సాధారణ పిల్లవాడు కూడా అసాధారణ విజయం సాధించగలుగుతాడు. సో మీకు నచ్చితే తప్పకుండా నా podcast ని, Ammukutty Kathalu podcast ని స్పాటిఫైలో ఫాలో చేసేయండి. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి Ammukutty Kathalu, సరదా ప్రపంచాన్ని. మీ మోనికా కిషన్.